ఇక ఎందుకు నేను జీవించాలి, నేను చచ్చిపోతా అని కత్తి తీశాడు చంద్రహాసుడు. వాళ్ళు వచ్చి పట్టుకున్నారు, వద్దు స్వామి వద్దు, తప్పుకోండి, నా బావ చాలా మంచివాడు, నా బావ మరణించిన తర్వాత నేనెందుకు ఉండాలని ఆ కత్తిలా పైకెత్తాడు. దంటలు గడగడ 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 మోగినాయి, ఆకాశం ఫడామని మెరిసింది. వెంటనే గరుడ వాహనం పైన లక్ష్మీనారాయణులు తట్టని ప్రత్యక్షమయ్యారు. ఆగు చంద్రహాస. చూశాడు, స్వామి వచ్చావా? శ్రీమన్మహాదేవ దేవా భవంబోధి నావా కృపా పూర్ణ బావా. శ్రీమన్మహాదేవ దేవా భవంబోధి నావా కృపా పూర్ణ బావా. చిదానందమూర్తి మనోల్లాస కీర్తి యా బ్రహ్మరుద్రాది దేవతా ముఖ్యుల అష్ట దిక్పాలకులు నిన్నెంచగా శక్యమే. నిన్నెంచలేనంత వాడన్ మహామాయ గాఢంధకారంబులో నుండ నీ సత్కృపా వీక్షణ జ్యోతి చేనాదు సంకల్పమైనట్టి కామాదులన్ బాపి గర్వంబులన్ బాపి కాపాడవే. నమస్తే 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 నమః. భాగవతోత్తముడివి, నా భక్తుడివి, నా వరము చేత పుట్టిన వాడివి. కానీ మానవుల యొక్క పూర్వజన్మ కర్మములు ఈ జన్మంలో వాళ్ళని కష్టాలు పెడుతూ ఉంటాయి. చేసిన కర్మములు అనేవి ఈ జన్మంలో మనల్ని ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. అయినా కూడా ధర్మము తప్పకుండా భగవంతుని స్మరణ చేసే వాళ్ళకు, మంచి వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. నాయన, ఏం వరం కావాలి నీ కోరుకో. నాకేమీ వద్దు స్వామి, నా బావ నా మామ ఇద్దరు బతికితే అంతే చాలు. సరే, వారిద్దరికీ ప్రాణమిస్తున్నానని మహావిష్ణువు వాళ్ళు ఆశీర్వదించగానే లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా నిద్రలో నుండి లేచినట్లు ఉలిక్కిపడి పైకి లేచి నమస్కరించారు. దుష్టబుద్ధి, ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. చూసావా, చంద్రహాసుణ్ణి నువ్వు చంపాలనుకున్నావు, నువ్వు చచ్చిపోతే నిన్ను బ్రతికించమని ప్రార్థించాడయ్యా. నన్ను క్షమించు బాబు, నీకు మంచి బుద్ధిని ప్రసాదిస్తున్నాను అని లక్ష్మీనారాయణులు ఒక కత్తినిచ్చారు. దాని పేరు చంద్రాయుధము. చంద్రహాస, దీని పేరు చంద్రాయుధము. ఈ కత్తి నీ చేతిలో ఉండే వరకు ప్రపంచంలో నిన్నెవరూ ఎదిరించలేరు. ఈ కత్తి నీ చేతిలో ఉంటే ప్రపంచాన్ని జయించగలవు. ఇద్దరు భార్యలతో నీవు వెళ్ళి నీ రాజ్యం కేరళ రాజ్యం, నీ తల్లిదండ్రులను చంపి శత్రురాజులు ఏలుతున్నారు, వారిని జయించి నీ రాజ్యాన్ని నువ్వు పరిపాలించుకో. నీ చరిత్ర ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో, ఎవరైతే శ్రద్ధాభక్తులతో చెబుతారో వారందరికీ ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, సకల భాగ్యములు కలిగి పరమందు విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. శుభం అని ఆశీర్వదించి లక్ష్మీనారాయణులు మాయమయ్యారు. జై అంబరీష వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, లక్ష్మీనారాయణులు మాయం కాగానే నేరుగా చంద్రహాసుడు భార్యలిద్దరిని తోడుకొని వచ్చి, మామ మీ రాజ్యం మీరే ఏలుకోండి, నాకు వద్దు అని చెప్పి ఆ కుంతల రాజ్యానికి మదన కుమారుణ్ణి రాజును చేసి మంత్రి కొడుకుని నా రాజ్యానికి నేను పోతా అని భార్యలిద్దరిని తోడుకొని పోయి కేరళ రాజ్యాన్ని శత్రువులు ఏలుతున్నారు. మహావిష్ణువు ఇచ్చినటువంటి ఆ చంద్రాయుధంతో శత్రువుల్ని జయించి వారిని చంపి కేరళ రాజ్యానికి రాజైనాడు. తన భార్యలిద్దరినీ పక్కలో కూర్చోబెట్టుకొని ప్రపంచాన్ని జయించి మహావిష్ణు అనుగ్రహం చేత చక్కగా 108 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసి వైకుంఠము చేరుకున్నాడంట. ఇది భక్త చంద్రహాసుని యొక్క చరిత్ర. ఎవరు చెప్తా ఉండేది ఈ కథని? నారదుడు. ఎవరికి? పాండవులకి. కాబట్టి వింటిరా పాండవులారా, ఆ చంద్రహాసుడు పడిన కష్టాల్లో మీరు పడిన కష్టాలు ఎంత అన్నాడు నారద మునీంద్రుడు. అప్పుడు పాండవులు 5 మంది ఏడ్చుకొని, స్వామి నిజమే, చిన్నప్పుడే తల్లి తండ్రి లేక చక్రవర్తి కొడుకైన చంద్రహాసుడు ఎన్ని ఇబ్బందులు పడి ఆ మహావిష్ణు అనుగ్రహం చేత రాజైనాడు. చాలా అద్భుతమైన కథ చెప్పినారు స్వామి, మా జీవితం ధన్యమైంది. ఈ కథ విన్న మీకు శుభం కలుగుగాక అని నారదుడు పాండవులారా ప్రసాదం ఇస్తే తినేసిపోతామని ఆశీర్వదించి వెళ్ళాడంట. ఇది భక్త చంద్రహాసుని కథ. చంద్రహాసుని యొక్క చరిత్ర చెప్పుకున్నాము. అనా.